ఇప్పటికి కూడా ఒక టాప్ హీరో హీరోయిన్తో కూర్చొని తిని తాగే రేంజ్ నాది. గుడ్ల గుబ్బ అన్న అందరు చాలా దళిద్రంగా భావిస్తారు దీన్ని, కానీ దీని షార్ప్నెస్ దీనికి ఉన్నంత డేర్నెస్ ఎవరికి ఉండదు. సో ఇది దళిద్రం కాదు, మనుషులు దళిద్రనే అంతే అంతే.
Teja dancer dance ఓ జానే జానా. ఇవాళ ఎంగేజ్ కార్లా రాకపో, నువ్వు రాకపో, నేను ఆ ఖటారా కార్ వేసుకుని తిరగకపో.
ఎట్లా అంటే అన్న సోషల్ మీడియా గాడిదకి హీరో చేస్తుంది, హీరోకి గాడిద చేస్తుంది. Golden hand Esther madam,
అంటే ఎవరు
Esther Noronha madam heroine గారు ఉన్నారు.
ఆమె టాటూ. దాని కాళ్ళు మొక్కుడు, దాని కొబ్బరికాయలు కొట్టుడు, దాని అఘోరిని ఆఖరికి ఎరగబోతే ఎరగబోనియకపోడు, కెమెరాలు పట్టుకపోడు. ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద సెలబ్రిటీలతో ఇంటర్వ్యూలు చేస్తున్నావు. మరి నేను ఫోన్ చేస్తే ఎందుకు లావడతలేవు అనుకుంటా డ్యాన్స్ చేస్తాడు చూడు. కాకపోతే
ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొన్ని రోజుల్లో ముచ్చటే. మేము యాంకర్స్ కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ట్రెండింగ్లోనే ఉంటాము. ఒకడు సచ్చినా, ఒకడు బతికినా, ఒకడు పుట్టినా, ఇంకో ట్రెండింగ్లో నీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా వాళ్ళకి ఇంటర్వ్యూలు చేసేది. ఇది సైలెంట్ అనమాట. నాకు టైం వస్తే వచ్చినప్పుడు చూపిస్తే అట్లే వాచ్ కూడా ఉంటుంది అనమాట, టైం తిరిగేది.
ఓకే.
సో మన టైం వచ్చే వరకు సైలెంట్. మేకప్ పూసుకొని అందంగా ఉన్నామని ఫీల్ అవుతున్నాం మీకు, వీడు కాకపోతే ఇంకొకడు వస్తాడనే మీకు,
వాహ్ వా వా వాహ్ వా వాహ్ వా
లాస్ట్కి ఎవరు దిక్కు లేకపోతే బాగా బలిసిన ముస్లిం చేసుకుంటా అనే కాన్ఫిడెన్స్ ఉన్న మీకు,
వా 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 వా.
లాస్ట్కి వస్తే కుక్కలు చింపిన ఇస్తారాకు మీ బతుకు. సిచ్యువేషన్ అండ్ మండల్ కూడా ఇది. ఇది దేవునికి డివోషనల్ ప్లస్ ఇది మన దిశ చూపించేది. ఇంటర్వ్యూకి ఫోన్ చేస్తే ఎన్ని పైసలు ఇస్తావు, నేను చెప్తా, ఏ ఛానల్, లింక్ పెట్టు, బొంగు పెట్టు, వాళ్ళ ముఖాలకి ఇంటర్వ్యూ చేయడమే పెద్ద గ్రేట్.
పెద్ద గ్రేడ్ ఇది. ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ తెలుసుకోరు.
ఆయన నీకు లక్ష ఫాలోవర్స్ ఎట్లా వచ్చింది నాకు అర్థమైతలేదు.
అంటే మన మన
నాకు క్రీమ్ పెట్టుకునే టైం కూడా లేకుండే సుశీరా మా సెలబ్రిటీ కష్టాలను ఒక వీడియో చేసిన, అది వైరల్ అయిపోయింది.
అవును సౌండ్ చూడు, లైక్ కామెంట్
సెలబ్రి చూసిరా మా సెలబ్రిటీ కష్టాలు ఫ్లోర్లో
అంటే కార్ మాదే అంత మళ్ళీ వేరే అనుకున్నారు. ఇవో డోర్ తీస్తున్నా మా తేజ అయితే పట్టుకో.
ఉంది ఇగో.
జానే జానా ఢూండే తుజే దివానా స్వప్నం మేరో సే.
నాకు నీకంటే డబుల్ ఉంది.
ప్రేమ జంట గురించి ఉరికొచ్చిండు. ఇప్పుడు ఆ జంటను దొరకబట్టాలి. వాళ్ళు ఎమ్లాడ గుడి కాడ ఉన్నారంట. ఎందుకంటే ఆయన మేకప్ లేని బయటికి వెళ్ళాడు. బా సెలబ్రిటీ బాయ్ అన్నాను. ఒకటి క్యారీ వ్యాన్ కొనుక్కుంటే అయిపోగా ఒకటి డ్యాన్స్ చూస్తే మొన్న నాకు ఫిట్స్లు వచ్చినాయి. మరి పాత వీడియోలు చూస్తే
హండ్రెడ్ కేకి స్పెషల్ వీడియో మన ఉందా?
నీతోనే అవు నీతోనే బెల్ట్ పట్టి వాతలు వచ్చేటట్టు కొట్టుకుంటా సిల్వర్ ప్లేట్ తీయాలి.
హండ్రెడ్ కేకి. సో నాకు తెలిసి నా బాధ ఏమనిపించింది అంటే, రీసెంట్గా ఏదో సిగరెట్ మానేసిన హాస్పిటల్ ఉన్నావు కదా, నిజంగా బాధ అనిపించింది.
అవునవును.
ఆ మూమెంట్ చూస్తే వీక్తాడు అనుకున్నాను నేను. మా అన్నకి నా ఫాలోవర్స్ కూడా సపోర్ట్ చేయండి, అన్న ఫాలోవర్స్ కూడా నాకు సపోర్ట్ చేయండి.
Yes, Google time right now.
The time is four thirty-six A M.
అరే బుద్ధు ఓకే పైసలు ఇచ్చేయరా Teja Dancer పైసలు ఇచ్చేయి, లేకపోతే సన్నపిన
Buddha అన్న కోపంతో ఇట్లా అంటుండే. జెన్యున్ అనుకుని కాలు మొక్కిన అన్ని చేసిన పూజలు చేసిన వేరే వాళ్ళకి కూడా సజె.
కాలు మొక్కి గోరి.
సో దోస్తులు తమ్ముళ్ళు, ప్రస్తుతానికి అయితే మా తేజ డాన్సరు దాదాపు నాకు థర్టీన్ కే సబ్స్క్రైబర్స్ ఉండే ఆ టైంలో వచ్చిండు, నాకు గట్టిగా సపోర్ట్ చేసిండు. తర్వాత ఫార్టీ కే తర్వాత మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత హండ్రెడ్ కేకి దగ్గర ఉన్నా ఇంత కష్టపడి మళ్ళీ ఇన్ని రోజులకు మళ్ళీ గుడ్ మూమెంట్ స్టార్ట్ అయినాక లక్కీగా లక్కీ బాయ్ కనబడ్డాడు మన తేజ డాన్సర్. ఆయన కొన్ని క్వశ్చన్లు అడుగుదాం. ఈ మధ్యకాలంలో బాగా వీడియోస్ చూసినా మంచిగా అంచెలంచెలుగా అయితే మంచిగా ఎదిగిండు. బాయ్ గురించి మనం మాట్లాడేసిన అవసరం లేదు, టాటోలు చూడొచ్చు. ఫస్ట్ నాకు పరిచయం అయినప్పుడు ఇది ఒక్క టాటో ఉండే, టాటోలు కూడా ఎదిగిపోయినాయి బాడీ మీద. ఇది ఏం పేర్లు ఇవి
Golden hand Esther madam,
అంటే ఎవరు
Esther Noronha madam heroine గారు ఉన్నారు.
ఆమె టాటో వేసుకున్నా?
ఆమె పేరు. నాకు బెస్ట్ సపోర్టర్, నాకు వెల్ విషర్ మా మేడము, ఏదున్నా సపోర్ట్ చేస్తుంది.
ఇంకా ఓకే. గిది గిది ఏంటి మళ్ళీ సైడ్కి?
ఇది సైలెంట్ అనమాట. నాకు టైం వస్తే వచ్చినప్పుడు చూపిస్తే, అట్లే వాచ్ కూడా ఉంటుంది అనమాట, టైం తిరిగేది.
ఓకే.
సో మన టైం వచ్చే వరకు సైలెంట్ ఉండాలి. ఇది
ఓకే. ఇది గిన్ని ఏంది తేజ?
ఇది ఇది వచ్చేసి మన యాంకర్ అన్న సిచ్యువేషన్ అండ్ మండల్ కూడా. ఇది ఇది దేవునికి డివోషనల్ ప్లస్ ఇది మన దిశ చూపించేది.
మన దిశ దశ అన్ని మారుతున్నాయి కానీ మన దిశ ఎందుకు మారతలేదు?
దిశ మారుతుంది అన్న, మెల్లగా మారుతుంది.
అందుకని పెట్టుకున్నావు అది?
ఇప్పుడు నా బాడీ టూర్ చేస్తున్నావు నువ్వు.
కాదు, ఇది ఇది
ఇది ఫ్లవర్ అన్న.
ఓకే
ఆ ఫ్లవర్ అంటే మనకు మంచితనానికి ఇది అన్నమాట.
ఓకే, గుర్తింపు చిహ్నమా? గిదేంటిదే మరి?
ఏది ఇది గుడ్ల గుబ్బ అన్న.
గుడ్ల గుబ్బ ఎందుకు వేసినావు?
అందరు చాలా దళిద్రంగా భావిస్తారు దీన్ని, కానీ దీనికి ఉన్నంత షార్ప్ షార్ప్నెస్, దీనికి ఉన్నంత డేర్నెస్ ఎవరికి ఉండదు. సో ఇది దళిద్రం కాదు, మనుషులు దళిద్రులు.
అంతే అంటావా?
మరి
ఇది ఏం చేయాలా? ఇది ఏందన్నట్టు ఇది?
ఇది వచ్చేసి బుద్ధ అన్న,
అరే బుద్ధు, ఓకే,
బుద్ధ ఇది.
అంత శాంతిగా ఉంటావు అన్నట్టు. మొత్తం టాటూస్ ఘోరంగా వేసినావుగా తేజ.
ఎస్, ఇది ఫస్ట్లో తెలియక కోటిలో యాభై రూపాయలు టాటూ వేయించిన, తర్వాత గీకిన.
దీనిలో ఏమో ఉందిగా అట్లనా? లేకపోతే లేదా గర్ల్ ఫ్రెండా?
అంత సీన్ లేదు మనకి, గర్ల్ ఫ్రెండ్ అంత సీన్ లేదు అన్ను.
నన్ను ట్రోల్ చేయరు ట్రోల్ చేయరు అంటావు, ఎందుకంటే ట్రోలింగ్ అంటే నీకు అంత వాళ్ళు తిడితే నీకు అంత సంతోషం అనిపిస్తుందా?
అట్లా కాదు, ఇప్పుడు మనం దేనికైతే భయపడతామో దానికే వాళ్ళు ఎక్కువ చేస్తారు. దానికి చేయమన్నాం అనుకో మూసుకొని ఉంటారు వాళ్ళు.
అట్లా కాదు, బాగా మంది చేసిరుగా.
చేసిరు చేసుకొని ఇంకా కూడా చేయని పర్లేదు.
నేనేదో వీడియో వైరల్ అయింది ఒకటి ఐడియా ఉందా?
ఏదన్నా
అరే నేను సెలబ్రిటీ, నాకు కష్టాలు ఉంటాయని చెప్పి అసలు నువ్వు ఎవరిని చూసి చేసినావు అది?
అంటే మనకంటే ఒక కంటెంట్ ఉండాలన్న. ఇప్పుడు నేను జర్నలిజం చేసిన, యాంకరింగ్, acting, dance, D J player అన్నీ వచ్చు నాకు.
అవును అవును, okay okay, అన్నీ వచ్చు.
సో నేను ఏంటంటే ఏ కంటెంట్ తీసుకున్నా దానికి వైరల్ అయితే నేను కాన్సెప్ట్ చూస్తా.
ఓకే
ఇప్పుడు ఏడుపు వీడియోలు చేస్తే ఏడుపే చేయాలి, కొటేషన్ చెప్తే కొటేషన్ చెప్పాలి. ఆ ఫేక్ వీడియోలు చేయడం నాకు నచ్చదు.
ఓకే,
ఇప్పుడు ఏది అనిపిస్తే అదే చేయాలి. సో నార్మల్గా ఒక షూట్కి వెళ్తున్నా, నాకు క్రీమ్ పెట్టుకునే టైం కూడా లేకుండే సుశీరా మా సెలబ్రిటీ కష్టాలను ఒక వీడియో చేసిన, అది వైరల్ అయిపోయింది.
అవును, మామూలు వైరల్ కాలే.
అవును.
ఇన్ని చేసిన ఇన్ని పేర్లున్న తేజకు ఈ సన్నపిన్ని చార్జర్ అనే పేరు ఎందుకు పోతలేదు?
అది టిక్ టాక్లో ఉన్నప్పుడు కొంతమంది, నేను ఎక్కడ కాంప్రమైజ్ కానన్న, నేను తప్పు చేయనంత వరకు నేను కాంప్రమైజ్ కాను.
అవును,
తేజ డాన్సర్ అని పేరు పెట్టుకున్నాగా, డాన్సర్ అని పేరు తీసి నువ్వు డాన్స్ చేస్తలేవంటే, ఇప్పుడు కిల్లర్ అన్నాడు ఒక సంపుడు అవుతుండా
డన్. మరి డ్యాన్స్ చూస్తే మొన్న నాకు ఫిట్స్లు వచ్చినాయి. మరి పాత వీడియోలు చూస్తే
అంటే ఏదైనా మూమెంట్ ఉన్నప్పుడే చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కటి డాన్సర్, ఇప్పుడు భరత్లో నైన్టీ చేసినోడు కూడా డాన్సరే, జబర్దస్త్ డాన్స్ చేస్తాడు.
డాన్సర్, కళ్ళు సీసాలు తాగేటోడు డాన్సరే.
ఇప్పుడు పెద్ద ప్లాట్ఫామ్లో చేసేటోడు కూడా డాన్సరే.
ఇప్పుడు ఇవాళ పైకన్లు కడిగే డాన్సర్లు అయిపోతున్నారు. కానీ
అంతే. రేపు ఎట్లా అంటే అన్న, సోషల్ మీడియా గాడిదకి హీరో చేస్తుంది, హీరోకి గాడిద చేస్తుంది.
డైరెక్ట్
సోషల్ మీడియా పవర్ అట్లుందన్న, చెప్తున్నా కదా.
ఇదైతే వాస్తవం.
మంచిని చెడు చేస్తుంది, చెడుని మంచి చేస్తుంది.
ఓకే, ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద సెలబ్రిటీలతో ఇంటర్వ్యూలు చేస్తున్నావు. మరి నేను ఫోన్ చేస్తే ఎందుకు లావడతలేవు దోస్తాన్లా చెప్పు.
ఏం లేదు అన్న అంటే నాకు ఎప్పటికీ అభిమానము. ఆదిరాత్కి ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తాడు. ఇవాళ కూడా ఒక ఎమర్జెన్సీ వర్క్ మీద రావడం జరిగింది. సో నేను ఎవరికి ఫోన్ చేయలే. నైట్ మూడు అవుతుంది టైం, మీరు చెప్పు చూసుకోవచ్చు.
ఉంది కాదు ఆల్రెడీ గడియారంలో.
టైం త్రీ అవుతుంది. సో ఆదిరాత్కి జాన్ హాజీరే మోయిస్ బాయ్ అంటాడు, కానీ నిజంగానే జాన్ హాజీరే. నాకే ఇంకా నిలబెట్టుకోవడం ఇష్టం లేక అన్న నువ్వు త్రీ అవర్స్ రెస్ట్ తీసుకో మళ్ళీ వద్దామని అన్నకు డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం. మధ్యలో కచేరీ పెట్టిండు.
ఇది ఎక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది తెలుసా మీకు? ఒకసారి దింపాటు. ఇగో బంగ్లా బంగ్లా కుర్చీ మాయం చేసి కూర్చొని మాట్లాడుతున్నాం ఈడ.
అస్సలైన సెలబ్రిటీ కష్టాలు ఇవి.
రైట్, జెన్యున్ ఇది. సెలబ్రిటీలతో ఇన్ని ఇంటర్వ్యూలలో నీకు ఏ ఇంటర్వ్యూ మంచి అనుభూతిని మిగిల్చింది?
The great Khali international player మన డబ్ల్యూడబ్ల్యూఈ రెజ్లర్ సార్ ఉన్నారు కదా, ఆయనది.
ఇట్లా ఆయనతో ఏం షేర్ చేసుకున్నావు అంతగానం?
అసలు నా దృష్టిలో ఇంటర్వ్యూ అంటే అన్న, అంటే ఏదైనా పీకినోనికి పొడిచినోనికి ఇంటర్వ్యూ చేయాలి. ఇప్పుడు ఒకడు కష్టపడి ఎదిగిండు, వానికి ఇంటర్వ్యూ చేయి, వాడు ఎట్లా ఎదిగిండు ఎట్లా కష్టపడ్డాడు అని నేర్చుకోవడానికి ఉంది. ఇప్పుడు ఒక మంచి టాలెంట్ ఉన్నాడు, మధ్యలో చాగిండు, వానికి ఇంటర్వ్యూ చేయి, వాడు నెక్స్ట్ లెవెల్కి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు, మన ఇబ్బందులు వాని బాధలు చెప్తాను, సపోర్ట్ చేసే ముందరికి వస్తాడు, పైకి ఎదుగుతాడు.
అవును,
అంతేగాని ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కొంతమంది, లక్ష రెండు లక్షల ఫాలోవర్స్ రాగానే వానికి తెచ్చి ఇంటర్వ్యూ చేస్తే ఎవరికి లాభం అన్న?
ఇది కూడా వాస్తవం.
మళ్ళీ ఇంటర్వ్యూకి ఫోన్ చేస్తే ఎన్ని పైసలు ఇస్తావు, నేను చెప్తా, ఏ ఛానల్, లింక్ పెట్టు, బొంగు పెట్టు, వాళ్ళ ముఖాలకి ఇంటర్వ్యూ చేయడమే పెద్ద గ్రేట్.
పెద్ద గ్రేడ్ ఇది. ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు తెలుసుకోరు. అరే మీ బతుకులు ఈడ రెండు వేల పద్దెనిమిది నుంచి టిక్ టాక్ని ఊపి ఊపి వచ్చి ఈడ నిలబడ్డాం మేము. మేము ఎన్ని అడగాలరా, ఎన్ని లక్షలు అడగాలరా ఇంటర్వ్యూ అని అడిగితే, కానీ రూపాయి అడగం.
అదే
ఎందుకంటే ఆ టాలెంట్ విలువ మాకు తెలుసు.
నేను ఒకటే చెప్తున్నా, ఇన్ ఇన్స్టాగ్రామ్లో ఫేమ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కొన్ని రోజుల ముచ్చటే.
మీ ఆ సొంటలో బయటికి తేవాలని కోరిక అంతే.
మేము యాంకర్స్ కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ట్రెండింగ్లోనే ఉంటాము. ఒకడు సచ్చినా, ఒకడు బతికినా, ఒకడు పుట్టినా, ఇంకో ట్రెండింగ్లో ఇలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా వాళ్ళకి ఇంటర్వ్యూలు చేసేది మేమే. So three sixty five days మేము ట్రెండింగ్లోనే ఉంటాము. కథలు ఇంటర్వ్యూ అడగంగానే ఎన్ని పైసలు ఇస్తారు, అన్ని పైసలు ఇస్తారు అంటే ఇంటర్వ్యూ మీ మొహాలకు చేయడమే మస్తు ఎక్కువ. పైసలు అంటావా అసలు దాని దరిదాపులకు కూడా రాకండి మీరు అసలు.
అర్థం చేసుకోరు. ఎందుకంటే మీ టాలెంట్ మీరు బయట పెడితే ఇంకా మంచి సినిమా అవకాశాలు వస్తాయి. మంచి మంచి రవితేజ సార్ టచ్ ఉన్నాడు. అండ్ మన ఇంకెవరో ఏమో పేరు ఉన్నాయి కానీ నువ్వు చేసిన అందరి మొహమ్మద్ ఖాన్ కావచ్చు, ఇంకో హీరోయిన్ ఎవరు నువ్వు ఇప్పుడన్నా చూడు, ఆ మేడం కావచ్చు.
చాలా మంది ఉన్నారు. ఎస్తారు మేడం,
అంటే మా తేజ డాన్సర్ దగ్గర ఏంటంటే ప్రేమ గుణం. ఇప్పుడు నేను అర్ధరాత్రి వచ్చినా అని చెప్తున్నా కానీ నువ్వు మారినట్టు టాటలు కూడా మారినాయి, మొత్తం చేంజ్ అయినా బాగా దొడ్డుగా అయిండు, కట్టపుల్ల లెక్క ఉండే.
అన్నా? హ్మ్. కంగ్రాచ్యులేషన్స్ అన్న.
దేనికన్నా
లక్ష ఫాలోవర్స్ కొడుతున్నావు కదా!
కొడుతున్నా, హండ్రెడ్ కే కొడుతున్నా. అదే నువ్వు లక్కుగా కనబడ్డావుగా నాకు.
ఆ! ఇంకోటి నాకు చిన్న బాధ ఏమనిపించిందంటే రీసెంట్‌గా ఏదో సిగరెట్ మానేసిన హాస్పిటల్‌లో ఉన్నావు కదా!
అవును,
నిజంగా బాధ అనిపించింది. ఆ మూమెంట్ చూస్తే వీక్తాడు అనుకున్నాను నేను. కానీ గట్టి పాండమే ఇంకా నూకలు ఉన్నాయి మా అన్నకి.
అట్లా ట్రోలింగ్ చేసుకునే పిచ్చి ఎందుకు నీకు? ఎయిర్రా నన్ను నూకుర్రా అని ఎందుకంటావు?
అన్న ఇప్పుడు ఆ రోడ్లో పోతే నీకు కుక్క కరుస్తదని చెప్పి నీకు తెలిసుంటే ఏం చేస్తావు? రెండు నిమిషాలు అయ్యే పని నువ్వు ఐదు నిమిషాలు ఊరు మొత్తం తిరిగిపోతావు.
అవును,
అదే డైరెక్ట్ కుక్క దగ్గరకు నన్ను కరువని నిలబడితే కరవదు అది. అవునా కదా?
నేను ఎవరు ట్రోల్ చేస్తురని? నేను వీళ్ళంతా ట్రోలర్స్ మర్చిపోయారు నేను ఇన్స్టాగ్రామ్లో.
అవును.
నువ్వు యూట్యూబ్లో టాప్లు ఉన్నావు, ఓ టాప్ యాంకర్లలో నువ్వు ఒకటి, మంచి మంచి హీరోలకు వాళ్ళకి హీరోయిన్స్కి నువ్వు ఇంటర్వ్యూ చేసుకున్నావు, టాప్ రేంజ్లో ఉన్నావు ఇప్పుడు నువ్వు.
హ్మ్.
మరి ఈ ట్రోలింగ్ చేసుకుని తిట్టిపించుకుంటే వాళ్ళు చూస్తారు ఎప్పటికీ నీ సినిమా దాని మీద ఎఫెక్ట్ పడదంట.
అన్న అసలు ఏం లేని నన్ను అన్ని రకాలుగా ఇండస్ట్రీలో బ్యాడ్ చేసినా, బ్యాడ్ కామెంట్స్ పెట్టినా, ట్రోల్స్ పెట్టినా, స్టిల్ రైట్ now ఈ రోజుకి అక్టోబర్ ట్వంటీ డేట్. సో రేపు దీపావళి. స్టిల్ ఇప్పటికి కూడా ఒక టాప్ హీరో హీరోయిన్తో కూర్చొని తిని తాగే రేంజ్ నాది. సో ఎవడు ఎన్ని ట్రోల్ చేసినా, ఎవడు ఏం చేసినా, ఎవడేం బీకలేడు. నన్ను నా ఇంట్లో అర్థం చేసుకుంటుర్రు. నాకు నచ్చినట్టు నేనుంటా. నేను ఎవరిని మోసం చేయట్లే, ముంచట్లే, బరాబర్ కాలర్ ఎగరేసుకొని ఉంటా. ఎవడు ఎన్ని ట్రోల్ చేసినా I don't care. ఇంకా మీరు ట్రోల్ చే కొంతమంది నేను వైన్స్ కాడికి వస్తుంటే వీడియోలు తీస్తారు. కొంతమంది ఏదన్నా ఇంటర్వ్యూ పర్పస్ మీద ఏదైనా అమ్మాయిని ఎక్కించుకుని వస్తుంటే వీడియో తీస్తారు. ఎట్లా?
అంటే ఎట్లా అంటే, అరే నన్ను ట్రోల్ చేయర్రా, నాకు అది చేయర్రా, అరే నన్ను కొట్టుర్రా, నన్ను తిట్టుర్రా అంటున్నావు.
ఉమ్.
ఎందుకు అంతగానం? ఎందుకు ఆ దోల ఎందుకు నీకు?
అంటే కొంతమంది ఉంటారు కదన్న ఫాలోవర్స్ లేని వాళ్ళు కూడా వైరల్ కావాలనుకున్న వాళ్ళు, నన్ను ట్రోల్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం వైరల్ అవుతారు. ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ నన్ను తిట్టి ఎదిగిన వాళ్ళే ఉన్నారు.
నిన్ను?
ఉమ్.
కానీ నాకు ఒక్కటే చెప్పు, నాకు సన్నపిన్ అనే పేరు, చార్జర్ అనే పేరు ఎందుకు పట్టింది?
అంటే అప్పుడు నోకియా ఫోన్లు ఉంటుండే కదా అన్న, double one double zero one six double two two six double zero ఇట్లా ఫోన్లు వస్తుండే చిన్నవి.
అవును ఉంటుండే.
సో దాని సన్నపిన్ చార్జర్ ఉంటుండే.
Note this point.
అప్పుడు నేను సిమ్ కార్డులది, చార్జర్లది, కవర్లది ఏజెన్సీ తీసుకున్నా. ఆ షాప్ ఎక్కడ ఉండే కూడా చెప్తా, ఆరాంఘర్ చౌరస్తా శంషాబాద్ దగ్గర. అది వచ్చేసి టూ థౌజండ్ త్రీ మాట అది. షాప్లో మొత్తం చార్జర్లు ఉంటుండే. అప్పుడు మా దోస్తులే ఆ షాప్ నేను లాస్ అయి తీసేసిన తర్వాత టిక్టాక్ వీడియో స్టార్ట్ చేసి క్యాబ్ డ్రైవింగ్ చేసేటప్పుడు మా దోస్తులు మజాక్లో పెట్టిర్రు ఇట్లా, అరే నాకు చార్జర్ కావాలరా సన్నపింది ఉందా తీసేసినా అని పెట్టిర్రు. అది అంద మా ఫ్రెండ్ గాడు ఒకడు నా నంబర్ లేక, అరే నాకు చార్జర్ పాడైందిరా, ఒక సన్నపిన్ చార్జర్ కావాలి, ఏడ ఉంది షాప్ తీసేసినావు, ఇంట్లో ఉందా ఏడుందా అని అడిగిండు.
మీ దోస్తులు.
నేను లేదురా అవి అని చెప్పిన వాడిని. సో వాళ్ళకి అర్థం కాక పిచ్చి మైండ్ డట్టి మైండ్ వాళ్ళకి అది పెడుతురు.
ఓకే, చూసిరా దోస్తులు, ఇది సన్నపిన్ స్టోరీ అంతేగాని వేరేం లేదు. నేనేమనుకున్నా బక్కగా ఉన్నాడని చెప్పి చెప్తున్నారు కావచ్చు అనుకున్నా.
మరి ఈ ఈ టిక్ టాక్ ప్రపంచంలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ప్రపంచంలో కావచ్చు, యూట్యూబ్ ప్రపంచంలో కావచ్చు, Teja Dancer డ్యాన్స్ చేసే భాగ్యం మాకు దొరుకుతుందా దొరకదా?
ఆ!
ఇక సత్యదాకా మేము
హండ్రెడ్‌కి two hundred percent exactly nine months wait చేయండి. ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్‌లో చూస్తారు.
అంటే
ఆ రోజు నా డాన్స్ కాదు కదా! బ్లాస్టే బ్లాస్ట్ అయ్యేది న్యూస్ వింటారు అందరు.
దోస్తులు ఈ ఇంటర్వ్యూలో ఒక నగ్న సత్యం తెలిసిపోయింది నాకు.
ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్‌కి తెలుస్తది నేనేంటనేది.
Teja Dancer డ్యాన్స్ ఓ జానే జానా అనుకుంటా ఇంటర్వ్యూ
అంతే. అంతే. నాకంటే ఈయననే మంచిగా డాన్స్ చేస్తాడు మా అన్న. నేనే అమ్మ.
లే. ఇక నాకు నేను హ్యాపీగా ఉన్నా. గర్ల్ ఫ్రెండ్స్ ఎంతమంది
గర్ల్ ఫ్రెండ్స్ డబల్ గేమ్ ఆడి మోసం చేసిన తర్వాతనే ఎయిటీన్ మెంబర్స్ రెడీ అయ్యారు.
మళ్ళా?
ఆ! ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ అంటే అన్న నేను ఒకటి చెప్తున్నా, not only physical అన్న.
ఫీమేల్
సెక్సువల్‌గా ఉంటేనే గర్ల్ ఫ్రెండ్ కాదు, ఫ్లర్టింగ్ చేస్తేనే కాదు, సినిమాకి పోతేనే కాదు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిలాగా బెస్ట్ ఫ్రెండ్‌గా ఉంటే అది ఫ్రెండే.
అంతే అంట.
గర్ల్ ఫ్రెండ్ అనే మాటని చాలా మంది చే తేడా చేసేసిర్రన్న.
గర్ల్ ఫ్రెండ్ అంటే లేడీస్ గర్ల్ ఫ్రెండ్ అంతే, దాన్ని వేరే రకంగా చేసిర్రు.
హ్మ్. అంతే. ఆ!
నువ్వు ఎన్ని మంచాలు ఇరగొట్టినావు ఇంతవరకు?
ఏ ఒక్కటి కూడా ఇరగలే. ఇప్పుడు స్ట్రాంగ్ మంచాలే ఉన్నాయి అన్ని. పాతకాలం మంచాలు ఉన్నాయి అన్న. అన్ని స్ప్రింగ్ మంచాలు ఉన్నాయి. కానీ ఊగుడే ఉంటది, ఇరుగుడు ఉండదు.
కాదు ఏంది రాడ పెట్టుకొని తిరుగుతున్నావా లేకపోతే ఏంటన్నట్టు నాకు అర్థమైతలేదు. అంతగానం కాపు ఇచ్చి ఎందుకు లేచింది నీకు తేజ?
ఏడాది ఏం చేసినా కామ పిచ్చి అంటున్నావు.
కాదు పద్దెనిమిది మంది అంటున్నావు, గర్ల్ ఫ్రెండ్స్ అంటున్నావు, అంటే ట్రూగా ట్రూ లవర్స్ ఉన్నారు ఎవరైనా? True lovers
ఆ! ఉన్నారన్న. హ్మ్. వైఫ్ ఒక్కామెనే ఉంది.
okay
దేవత. స్టిల్ ఈరోజు నేను ఈ టైం వరకు ఇక్కడ తిరుగుతున్నా, ఇట్లా వచ్చినా అంటే కూడా ఆమె సపోర్టే.
hundred percent
ఆ! మా అత్తమ్మ వాళ్ళ సపోర్టు, మా ఫ్యామిలీ సపోర్టు, నా పిల్లల సపోర్టు, వాళ్ళ సపోర్ట్ ఉన్నందుకే నేను ఈరోజు స్టిల్ సర్వే అవ్వగలుగుతున్నా.
ఓకే
అండ్ ట్రూ లవర్ గురించి ఒకటే చెప్తున్నా, లవ్ లేదు లవ్ లేదు బ్రో.
ఓకే సరే. ఇప్పుడు నిన్ను మోసం చేసిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు?
గట్టిగా మోసం చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఆ ఇద్దరు గురించి ఒక రెండు లైన్లలో చెప్పు.
కర్మ is never fair. Boomerang లాంటిది. నీ తప్పు లేకుండా నీకు అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఇంట్లో కావచ్చు, మోసం చేస్తే మళ్ళీ తిరిగి దానికి డబల్ నువ్వు అనుభవిస్తావు అంతే.
అంతే అంట.
హ్మ్.
నువ్వు వాళ్ళను అసలు ఎందుకు ఇష్టపెట్టాల్సి వచ్చింది?
అన్న కొత్తదనం కోరుకుంటారే జనాలు. ఐఫోన్ ఎట్లా మారుతుంది సంవత్సరంకి ఒకసారి?
అవును, ఇప్పుడు సెవెంటీన్ కాడ ఆగింది, నీది ఎయిటీన్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అట్లా.
గట్లనే మారుతారు. సెవెంటీన్ కాడ ఆగింది. ఆ! అట్లా.
ఇంకోటి కావాలంటావు ఎయిటీన్ ప్రో మ్యాక్స్ రాను.
కొంచెం అప్డేట్లు ఉంటా నేను. అప్డేట్లు ఉంటాను నేను.
కానీ మాకు దర్శన భాగ్యం కలిగి మాకు నువ్వు డ్యాన్స్ చేయాలా మేము చూడాలా.
హ్మ్.
నీకు మా సిద్దిపేటలో మావాడు నా ఫ్రెండ్ ఉంటాడు, లే లే కాదు నా ఫ్రెండ్ ఉంటాడు, వాడు ప్రతిసారి టిక్ టాక్లో అదే చూసి నాకు ఫోన్ చేస్తుంటాడు.
ఏ సిద్దిపేట మోడలా ఏంది? <laughs> ఆ!
సన్నపిన్ చార్జర్ నుంచి నువ్వు ఇంటర్వ్యూలో అడగనుండి రా అంటాడు వాడు నాకు అప్పుడు.
ఆ!
అందుకనే నీకు అంత డౌట్ అడిగిన.
సో, అన్న అది సన్నపిన్ మ్యాటర్ అయితే అది.
రెండు మూడు సంవత్సరాల్లో ఒక రకంగా ఉన్నావు, ఇప్పుడు దున్నపోతు లెక్క బలవడానికి కారణం ఏంది?
హ్మ్.
ఏం లే అన్న,
మస్తు అత్తగట్ట ఫిజిక్ వచ్చింది, నేనేం బొక్కే అయిపోయినా.
ఈ మధ్య కొన్ని పార్టీలు ఎక్కువైనాయి.
Okay.
And first of all ఏందంటే నేను ఎక్కువ మెంటల్ ప్రెషర్ తీసుకోను. ఏదుంటే దాంట్లోనే హ్యాపీగా ఉంటా. సో, నేను తిన్న ఫుడ్ కావచ్చు, నేను తాగిన డ్రింక్ కావచ్చు, నాకు డైజెస్ట్ అవుతుంది అంతే.
ఎప్పటిదాకా ఇది మరి జల్సాలకు అలవాటు పడు ఎన్ని రోజులు ఇంకా?
లేదన్న, ఎగ్జాక్ట్‌లీ టూ మంత్స్ అన్న అంతే. ఈ టూ మంత్స్ ఫుల్ తాగుతా, తిరుగుతా, అడ్డగోలుగా ఎంజాయ్ చేస్తా.
తర్వాత త్రీ మంత్స్ పడ్డాక సల్ల పడతా.
తర్వాత నువ్వు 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 అప్పుడు చూస్తావు అప్డేట్ వర్షన్.
తర్వాత
అమ్మాయి ఫోన్ చేసింది యాంకర్ ఆ రోజు, అక్కడ పోయిండు ఇంటర్వ్యూకి, నా సైడ్ రాలేడు.
చూసినావా ఇప్పుడు బయట పెట్టిండు, నాకు ఎందుకు ఫోన్ చేస్తలేడు అని చెప్తే చెప్పలేదు అట్లా. ఇప్పుడు ఇంకా నేను ఇంటర్వ్యూ చేసిన, ఇంకా నేను యాంకరే, నువ్వు నన్ను గుర్తిస్తలేవు కాబట్టి నువ్వు మొత్తం వెళ్ళిపోతున్నావు.
హ్మ్. <laughs>
ఏమంటావు? చేస్తున్నానా మంచిగానే లేకపోతే అంత ఫెయిల్ అంటావు?
గా చింటు మాడలు గానికి ఎందుకు దవడలు పగలగొట్టినవు నువ్వు?
చింటూ మోడల్ కానీ దవడలు వలగొట్టలే, కానీ క్లియర్ కట్గా చెప్తున్నా, ఎవరెవరైతే నాతో కొట్టించుకున్నారో అందరికీ పైసలు ఇచ్చి ఉన్నారు వాళ్ళు.
ఆ!
అన్న నువ్వు కొడితే నీ హస్ నీ హస్తవాస్తు మంచిగా ఉందన్న, నీ చేత్తో నాలుగు పైసలు కొట్టి మమ్మల్ని నాలుగు దెబ్బలు కొడితే నేను వైరల్ అవుతామన్నా అని చెప్పి కొట్టించుకున్నారు.
ఓకే.
అందరికీ చెప్పేది ఒకటే, నా దగ్గర పంచాంగం చూడబడును, నా హస్తవాస్తు మంచిగా ఉంటుంది, నా చేత్తో దెబ్బలు తిన్నోడు బాగుపడతాడు, గుర్తుపెట్టుకోరి, ఖచ్చితంగా అందరు సక్సెస్ అవుతారు. మీకేమైనా డౌట్లు ఉంటే ఈ బాబా దగ్గరికి రారి, నన్ను నమ్ముర్రి, ఉన్నది అమ్ముర్రి.
మహేష్ బాబా.
కొంచెం కొన్ని రోజు అవు నీకు ఇంకో డౌటు, నువ్వు అఘోరిని ఇంటర్వ్యూ ఎందుకు చేయాలి?
ఫస్ట్ అఘోరి ఆ మాకెళ్ళని చేసింది నేను.
అఘోరిని వైరల్ కాదు.
ఆ! మరి. అను ఆను మార్కెట్‌లో తెచ్చింది.
అరే writer second interview second interview అమ్మతోడు.
ఆ! <laughs>
అసలు నువ్వు అసలు నీకు ఫీల్ ఎట్లుండే అఘోరిని చూసినప్పుడు? ఇట్లా ఉంది కదా.
అహా! అప్పుడు నేను ఆ పర్సన్‌కి ఒక ఆహ్, దేవుని మనిషిలానే జూషిన. ఇప్పుడు నార్మల్ పర్సను ఏ ఫ కొంచెం ఎక్స్‌పోజింగ్ చేసి నీ కళ్ళు అటు పోతాయన్న.
అవును.
ఇప్పుడు తను అఘోరి శివయ్య దర్శనం వల్ల వచ్చింది. తనకొక అమ్మవారిలాగానే చూసినా కాబట్టి అలాంటి మెంటాలిటీ మనకు అనిపియలేదు. సరే నేను జెన్యూన్ అనుకోని కాలు మొక్కిన, అన్ని చేసినా, పూజలు చేసినా, వేరే వాళ్ళకి కూడా సజెషన్ ఆ!
కాలు మొక్కినా అఘోరి? సిగ్గులేదా నీకు అఘోరి కాలు మొక్కేందుకు?
అప్పుడు నాకు లేదే సిగ్గు. తర్వాత నాకు సిగ్గొచ్చింది.
ఓ అది దాని చేసిన ఏషాలు వామ్మో అంత ఇంత కాదు.
తర్వాత నా చెప్పుతో నేను కొట్టుకున్నా బ్రో.
దేవుని దేవుని పేరు చెప్పి ఎంతమందిని పిచ్చోళ్ళని చేసింది తెలుసా?
నిజంగా. <laughs>
ఒక ఆఖరికి ఒక ఆడపిల్ల జీవితాన్ని కూడా నాశనం చేసింది.
హ్మ్.
దాని కాళ్ళు మొక్కుడు, దాని కొబ్బరికాయలు కొట్టుడు, దాని అఘోరిని ఆఖరికి ఎరగబోతే ఎరగబోనియకపోడు, కెమెరాలు పట్టుకపోడు, సెలబ్రిటీల కష్టాలు, కారు పట్టుకపోతే కారు ఏం గురికొచ్చుడు, అది మామూలు చేయలే.
అవునన్నా.
బట్టలు లేకుండా తిరుగుతారు వాళ్ళు, ఎందుకన్నాడు అట్లా?
ఆ! ఉంటారు చాలా మంది అఘోరీలు. కానీ వాళ్ళు జనాల్లోకి రారు. వాళ్ళు ఒరిజినల్ అఘోరీస్ ఆళ్ళు. ఉంటారు. కానీ వాళ్ళు జనాల్లోకి రారు.
ఒరిజినల్ కాదా
ఇదేనమ్మా దుతుంబ్రి అది.
మరి? ఎందుకు కొబ్బరికాయలు కొట్టినావు?
స్టార్టింగ్ దెల్వకన్నా ఆ వే ఆఫ్ లుక్ చూసి ఆమె ఆ ఆర్భాటం చూసి నేను నిజంగా నమ్మేసిన. నేను నేనేంది మొత్తం మన తెలంగాణ ప్రజలు అందరు నమ్మి, తెలుగు ప్రజలు అందరు నమ్మిరు.
అందరు అందరం రైట్ రైట్ అదైతే వాస్తవం.
మరి
నాకు అలవాటు ఉంది, నాకు చిటికెడు రవ్వంతా హెల్ప్ చేసినా కానీ నేను సచ్చేదాకా యాద పెట్టుకుంటా. ఇదే ముచ్చట నాలుగేండ్ల తర్వాత కూడా నేను అదే చెప్తున్నా.
అలాంటి
అండ్ తర్వాత ఫార్టీ కే తర్వాత వచ్చిండు, ఒక పోరి విషయంలో వచ్చి ఆడ మరుగు మందు పోపిస్తే ఆడ కక్కిపించిన. ఆ తర్వాత పోయిందంటే మళ్ళీ ఇన్ని రోజులకు కనబడ్డాడు నా జాన్ మేరా భాయ్ షేర్ ఆల్వేస్ ఇన్ని రోజులకు కనబడ్డాడు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా మా తేజ డాన్సర్ చేయబట్టి.
సో మా మోయిజ్ అన్న ఛానల్స్కి అండ్ ఇన్స్టాగ్రామ్కి ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేదైనా కంటెంట్ చేయాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఒక యాజ్ ఒక యూట్యూబర్గా చెప్తున్నా, ఇప్పుడున్న కొంతమంది యూట్యూబ్ సాలేగాళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళు ఏమైనా చేస్తారు, జెన్యున్గా లేరు. సో ఉన్న కంటెంట్ చాలా జెన్యున్గా ముఖం మీద కొట్టినట్టు చేస్తుండు, సరేనా? అవతల వ్యక్తి పరిస్థితి కూడా ఏముందో చూపిస్తుండు. కొన్ని మర్డర్ జరిగిన ప్లేసెస్కి పోయిండు, కొన్ని సూసైడ్ ప్లేసెస్కి పోయిండు. వీలైన కాడికి ఆయనకి టీం లేకపోయినా, ఒక కెమెరా లేకపోయినా, కెమెరామ్యాన్ లేకపోయినా, ఎడిటర్ లేకపోయినా, తమ్నేల్ చేసేటోడు లేకపోయినా ఆయన చేయాలనుకున్న ఆరాటానికి నిజంగా హ్యాండ్స్ ఆఫ్ సీరియస్లీ. ఇవాళ చాలామంది ఉన్నారు ఫ్యామిలీని చూపించుకొని డబ్బులు సంపాదించుకుంటారు అడ్డమైన వీడియోలు చేసి, కానీ ఆయన పోయినా పోకపోయినా మంచి దమ్మున్న కంటెంట్ చేస్తుండు.
రైట్
ఫేక్ గళ్ళకి ఫేక్ అని చూపిస్తుండు, దయాలు ఉన్నాయో లేవో దయాలు చూపిస్తుండు, ఏది ఉంటే అది చూపిస్తుండు. సో ఇలాంటి ఛానల్కి మనం సపోర్ట్ చేయాలి దయచేసి.
బాయ్ యాక్చువల్గా వేరే పని మీద వచ్చిండు టెన్షన్లా, కానీ అయినా కానీ నాకు ఇయ్యే నాకు ఇంటర్వ్యూ అంటే సరే అని చెప్పి నాకు ఇచ్చిండు, అమూల్యమైన సమయాన్ని కేటాయించిండు. కానీ ఇది ఒక డౌట్ మళ్ళీ మిగిలి, ఇది ఏంటిది అసలు నాకు అర్థం కాలే.
నైన్టీన్ నైంటీ టూ గప్పుడు పుట్టినా నేను.
నైన్టీన్ నైన్టీ టూలో పుట్టినా అంటే నువ్వు నాకన్నా చిన్నోనివే. సిల్వర్ ప్లేట్కి అయితే ఖచ్చితంగా రావాలి
వస్తాను.
నీతోనే. నాకు ఎవరెవరు సపోర్ట్ చేసినారు అందరినీ వెళ్తున్నా, దానిలో నీ వంతు ప్రయత్నం నువ్వు చేసినావు. ఏం వైరల్ వీడియో రియా పాప రెండు మూడు, అదొకటి శర్మ గారి బంగ్లా నాలుగు, అదో ఏడు
ఏనుగుల బాయి. మరుగుమందు అయిపోయిన తర్వాత బిర్యానీ వండుకొని తిన్నది ఒకటి.
ఎనిమిది. నాకు ఘోరంగా సపోర్ట్ చేసిండు దోస్తులు.
నా దోస్తులకే చెప్తున్నా, నాలాగా ఇంకా కొంతమందికి ఉంటారు లంగా దోస్తుగాళ్ళు, పైసలు తీసుకొని ఫోన్లు ఎత్తారని.
అయితే వాస్తవానికి చెప్పానంటే ఇది ప్రతి ఒక్కరికి నడుస్తుంది. అప్పుడప్పుడు నాకు టైట్ ఉన్నప్పుడు కూడా నేను కూడా ఫోన్లో అవ్వట, మరి పరిస్థితి ఏమంటావు? దోస్తుగాడు అప్పిచ్చిండంటే ఆడు నిజంగా చెప్తున్నా, తేజ డాన్సర్ ఎవరికైనా అప్పిచ్చిండు అనుకుందాం, టైంకి ఇచ్చినామనుకో మళ్ళీ పైసలు పుడతాయి. నీకు ఆపదలో పైసలు ఇచ్చినప్పుడు నువ్వు ఇయ్యకపోతే నువ్వు వేస్ట్ కానివి. ఒక గుర్తుపెట్టుకో, ఫోన్లు అవట్టాలి, లేదంటే కలిసినప్పుడు చెప్పాలి, ఇప్పుడు కాకపోతే అప్పుడు అయితే అని చెప్పాలి. అంతేగాని నేను కూడా ఇచ్చేటి ఉన్నా కొంతమందికి, ఇవాళ కాకపోతే రేపైనా మంచి టైం ఉన్నప్పుడు ఇచ్చేయాలి, లేకపోతే దండం పెట్టాలి. అంతేగాని రాబాయి వీడు ఫోన్ చేసి ఏందన్నా అని చెప్పి ఫోన్ రావట్లేదు అనుకో, మీ అంతా ఇవ్వలేరు. మళ్ళీ ఊర్లో రూపాయి పుట్టది. అప్పు తీసుకో, వెళ్ళలేదనుకో ఇవాళ కాకపోతే రేపు కాకపోతే నెల రోజులు టైం పెట్టుకో, వెళ్ళలేదనుకో కనబడ్డప్పుడు అన్న నీకు దండం పెడతా అని చెప్పాలి. కానీ ముఖం మీదనే ఫోన్ కట్ చేసి ఈ బైగన్ గాడు నాకెందుకు ఫోన్ చేస్తుర్రా చూపుకొని కట్ చేస్తే ముంగటోళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఎట్లా కాళ్ళు మొక్కినావో వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళు వేరే కాలు మొక్కాల్సి వస్తాయి, నీకు ఇచ్చి పైసలు ఇచ్చేయరా Teja Dancer పైసలు ఇచ్చేయి, లేకపోతే సన్నపిన్ పెడతాడు మీకు చెప్తున్నా, లేకపోతే డ్యాన్స్ చేసి చంపేస్తాడు మీకు. Teja Dancer is వేరే లెవెల్ ఉంటుంది. ఏమంటావు వాయ్?
అంతే.
ఓకేనా? సో నేను చెప్పేది ఏంటంటే మోసం చేసే అమ్మాయిల గురించి నువ్వు ఒక డైలాగ్ కొట్టి, లవర్ బాయ్ అందుకనే చెప్తున్నా.
మేకప్ పూసుకొని అందంగా ఉన్నామని ఫీల్ అవుతున్నాం మీకు,
ఉమ్. వాహ్ వా
వీడు కాకపోతే ఇంకొకడు వస్తాడనే మీకు,
వాహ్ వా వాహ్ వా
లాస్ట్కి ఎవరు దిక్కు లేకపోతే బాగా బలిసిన ముస్లిం చేసుకుంటా అనే కాన్ఫిడెన్స్ ఉన్న మీకు,
వా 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 వా
లాస్ట్కి వస్తే కుక్కలు చింపిన ఇస్తారాకు మీ బతుకు.
వా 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 వా.
బాగా చెప్పినా.
ఏ బాగా చెప్పినావు నువ్వు, ఏం చెప్పినా సెలబ్రిటీ అని. Google time right now
The time is four thirty-six A M.
మబ్బుల నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాలకు Teja Dancer ఇంటర్వ్యూ క్లోజ్ అవుతుంది. అంటే దాదాపు ఒక అర్ధ గంట కింద నాలుగింటి నుంచి స్టార్ట్ అయిన ఇంటర్వ్యూ.
ఈ టైంలో దయాలేసి ఏం చేస్తుందో తెలుసు కదా,
ఏ మనుషులు ఎత్తాయి ఈ టైంలో.
ఈ టైంలో ఇంటర్వ్యూ చేస్తుండే.
లైఫ్లో ఫస్ట్ ఇంటర్వ్యూ కావచ్చు ఈ టైంలో ఎవడన్నా చేసేది.
ఇది చాలా మందికి తెలీదు. చిన్నప్పుడు చిన్నప్పుడు కోపం వస్తే కోపంతో ఇట్లా అంటుండే
చెప్పు, నాకు కూడా తెలియదు, చెప్పు. ఎందుకు అంటుండే అట్లా మళ్ళా.
అన్ని గంటల
సో చాలా హ్యాపీగా ఉన్నా నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పుడు. ఆ, ఎంత బాధలు ఉన్నానో ఆయన వచ్చినాక చక్కగా రాగానే ఎంత బాధ, ఎంత ఇప్పటికీ పెయిన్ ఉంది. ఈ ఇట్లా ఉర్రుతే కానీ మొత్తం అంతా పెయిన్ వస్తుంది. అయినా కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇవాళ నవ్వుకున్నా, మస్తు నవ్వుకున్నా. ఇంటర్వ్యూ హ్యాపీ ఇంటర్వ్యూ అయింది ఇది. ఇటువంటి దోస్తులు ఉన్నంత కాలం ఎవ్వని కూడా అన్యాయం జరగదు. అంటే ఒకరికొకరు సపోర్టర్లు లెక్క ఉన్నాం. నాకు బాధ వచ్చినప్పుడు తేజాబాయి సపోర్ట్ ఉన్నాడు. ఇవాళ కూడా బాధలని వచ్చిండు. కానీ ఇప్పుడు ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పటికే కొడుతున్న సిగ్గులేదా నీకు? ఆడ పోయి ఎవరు లెంకాలే. మిస్సింగ్ కేసు వచ్చింది ఒకటి, ప్రేమ జంట గురించి ఉరికొచ్చిండు. ఇప్పుడు ఆ జంటను దొరకబట్టాలి. వాళ్ళు ఎమ్లాడ గుడి కాడ ఉన్నారంట. అలా నీ ఇడగొడతావా కలుపుతావా?
వాళ్ళు బద్దలు బగారిస్తారు.
అంతే అంటావా? మైనర్లా మేజర్లా
తెలియదన్న.
తెలియందే ఇప్పుడు ఈ కారు పట్టుకొని వచ్చినా అంటే కారు మాదే అంత మళ్ళీ వేరే అనుకున్నారు.
అంటే మన ఫాలోవర్ల
ఇగో డోర్ తీస్తున్నా, మా తేజాబాయితే పట్టుకొని వచ్చిండు.
మా
అంటే నీతో ఉంటే కొన్ని కొన్ని నమ్మరు మనోళ్ళు, ఏం చేస్తుర్రా ఇలా అని చెప్పేసి. చాలా హ్యాపీగా ఉంది అలా దోస్తులు. My best friend Teja dancer, love you Mere bye Mere share. మా నా- నా అవతారం నీకు చేంజ్ అనిపిస్తలేదా?
కనిపిస్తుంది.
బియర్డ్ తీసేసిన, చేతులకు చైన్లు, ఉంగరాలు, మెడల అర్ధ అర్ధ కిలో చైన్లు అన్ని బంద్ చేసిన. ఎందుకు? మంచిగా నీట్ లుక్ ఉండాలి. నువ్వు ఎంత పాష్గా ఉన్నావు అంటే మాకు బొర్ర ఉందనా?
నాకు నీకు డబల్ ఉంది ఇక, నాకు నీకంటే డబల్ ఉంది.
ఓ జానే జానా ఢూండే తుజే దివానా.
స్వప్నం मेरो से आए। Like, comment, share and subscribe, turn on the bell icon, every update Moiz Bhai one YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోరు దోస్తులు. అండ్ మా Teja Dancer అనుకుంటా డ్యాన్స్ చేస్తాడు చూడు. కాకపోతే ఇప్పుడు మనం అయితే సబ్స్క్రైబ్ చెప్పు, మళ్ళీ నా సబ్స్క్రైబ్లకు పిడుసులు వస్తే మళ్ళీ నా సంబంధం లేదు.
లేదు, దమ్మున్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, love you all of you.
అట్లే అకల్ మనకు ఇషారా కాఫీ.
సమజ్దార్కు ఇషారా కాఫీ. మహేష్ అన్న ఛానల్ తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారన్న?
రైట్.
యూట్యూబ్ పుట్టినప్పుడు పుట్టినావు, టిక్ టాక్ కూడా పోయింది, ఆయన అట్లే ఉన్నావు, భూమి పుట్టినప్పుడు పుట్టినావు, నీ ఛానల్ పేరు తెలియదా అన్న మనుషులకి?
నా ప్రేక్షకులకి, నన్ను అభిమానించేటోళ్ళకి నిజంగా thank you.
ఆయన నీకు లక్ష ఫాలోవర్స్ ఎట్లా వచ్చారు నాకు అర్థమవుతలేదు.
అంటే మన మన మంచితనం బాయ్.
అంతేనా?
అంటే ఇప్పుడు ఈ మధ్యలో అంటే అంతకుముందు కొట్టుడు విట్టుడు చేస్తే సపోర్ట్ చేసారు సబ్స్క్రైబర్స్, ఇప్పుడు మాత్రం నేను మంచిగా ఉంటే చెప్తారు.
కాదు, హండ్రెడ్ కేకి స్పెషల్ వీడియో ఏమన్నా ఉందా?
నీతోనే అవు నీతోనే బెల్ట్ పట్టి వాతలు వచ్చేటట్టు కొట్టుకుంటా సిల్వర్ ప్లేట్ తీయాలి.
హండ్రెడ్ కేకి. సో నాకు తెలిసి హండ్రెడ్ కేకి I think maybe అన్నకు సపోర్ట్ చేసిన వాళ్ళు, అన్నకి ఇంటర్వ్యూ అన్న ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు కూడా వస్తే రావచ్చు, చెప్పలేం.
ఒక మీటప్ పెడదామా?
పెడదాం, ప్లాన్ చేద్దాం.
ఈ హండ్రెడ్ కేకి ఒక మీటప్ పెడదాం. అంటే చాలా మంది చాలా రకాలుగా నా ఫోన్ నంబర్లు అనుకుంటా కామెంట్లలో పెడుతుర్రు, ఇన్స్టాగ్రామ్లో కామెంట్లు పెడుతుర్రు. అంటే నన్ను అభిమానించేటోళ్ళు. ఇది ఈ బంక్లో ఇంటర్వ్యూ చేసినాం, అవసరమైతే రీసౌండ్ చూడు, లైక్ కామెంట్.
సెలబ్ చూసిరా మా సెలబ్రిటీ కష్టాలు?
ఎస్ మీరు సూతురు వీడియోలు కానీ మీ గురించి మేము ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుసు. ఆయన చెప్పుదంటే నిజమే ఉంది, ఎందుకంటే ఆయన మేకప్ లేని బయటికి వెళ్ళాడు. బా సెలబ్రిటీ బాయ్ అన్నాను. ఒకటి క్యారీ వ్యాన్ కొనుక్కుంటే అయిపోగా ఒకటి మంచి.
త్వరలో ప్లానింగ్, త్వరలో ప్లానింగ్.
ఓకే
మా అన్నకి నా ఫాలోవర్స్ కూడా సపోర్ట్ చేయండి, అన్న ఫాలోవర్స్ కూడా నాకు సపోర్ట్ చేయండి.
ఎస్
అండ్ నా Instagram I D Teja dancer. So ninety eight thousand followers వచ్చారు, ఇంకా టూ థౌసండ్ వస్తే వన్ ల్యాక్ అవుతుంది.
మనం ఇద్దరు కొలాబరేషన్ పెట్టుకుంటే అయిపోయి హండ్రెడ్కి అయిపోతాం
అప్పటి వరకు వన్ ల్యాక్ వస్తే ఇద్దరం కలిసి హండ్రెడ్ కే కేక్ కట్ చేస్తాం
హండ్రెడ్ పర్సెంట్.
అన్న.
ఇది గుర్తుపెట్టుకోరి. ఇక ఎట్లయినా అయిపోతాయి దోస్తులు, మీరు ఎందుకంటే సపోర్ట్ చేస్తారు. మేమేందో మీకు తెలుసు, మేము మంది కోపాలు ముంచుకుంటా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్లు చేసుకుంటా అవి ఇవి చేసేటోళ్ళం మనం కాదు.
అవును,
అట్లా చేసేది ఉంటే ఇవాళ మనం ఇవాళ ఎంగేజ్ కార్లో రాకపో, నువ్వు రాకపో, నేను ఆ ఖటారా కార్ వేసుకుని తిరగకపో.
అవునండి,
మేము దానిలో తిరిగినప్పటికీ మేము ఎవ్వరు తల్లిదండ్రులకు అన్యాయం చేయలే. ఎవడు అప్పు అయ్యేదానికి కారణం కాలే, ఒక సావు కారణం కాలే. మేము రియల్గా తేజ ఇది జెన్యున్.
కరెక్టే.
నువ్వైనా నేనైనా మన ఉప్పాలు బాలైనా మనం ప్రమోషన్లు ఇవ్వలే.
అవును.
ఆజ్ బి రుబాబ్ సే చెప్తాం, ఎవ్వనికి భయపడేది ఉండదు. సో ఈ ఇంటర్వ్యూ కాదా ఇక ఇంకెంతసేపు రండి, సరిపోతుంది.
<laughs> Tata, bye bye.
Bye Tata దోస్తులు, జై తెలంగాణ, thank you.